హాయ్ ఫ్రెండ్స్, ఏడలతో నేనేమో అప్పలతో నేను ఎత్తి ఖరాబ్ అవుతుంది అనుకున్నా పోతే పంపిస్తలేరు. ఈ అప్పలు తినలేదు కానీ ఈ తినని కానీ ఈ అప్పలు ఊగా ఒత్తుడవుతుంది అప్పలు ఇవి రాసిన కట్టుంది.
తినవావరా చిన్న ఒక్కసారి అన్న నానా?
నేను తినని.
ఎందుకురా?
ఈ అప్పల పండుగ ఏమో ఈ మనుషులకు ఖరాబ్ చేస్తాయి. ఎందుకే
ఏం ఖరాబ్ చేస్తుందిరా?
అని
నువ్వు ఒక్క అప్పనన్న ఛాయలు వేసుకోవా?
ఏ అప్పలు చాయలు వేసుకుంటారా బింగి
వేసుకోరా?
వేసుకోరు.
మరి ఎట్లరా?
ఈ ఓన్లీ తినేందుకే నేను తినపీగా మీరు నన్ను ఏమంటారు? పతంగ ఎగరేసుకుని పోతా అంటే అద్దంటారు ఎందుకు?
నువ్వు పతంగ ఎగరేసుకున్నావు, ఇది వాళ్ళు చేయాలి మరి.
ఇద్దరు లేరా?
ఓళ్ళు ఇద్దరు.
షేరా మీరిద్దరు?
ఓళ్ళు వాళ్ళ అక్క కాలేజీ పాయ్.
చేయమా నువ్వు కానీ
నాకు ఒక్కదంతా అయితే చేసుడు కాల్చుడు.
ఎందుకు మస్తు అయితే
నేను పిండి తీసుకోవాలి, కాల్చుకోవాలి, అప్పాలు వస్తాలి.
నేను పిండి విసికిస్తా, పిండి విసికిస్తా, ముద్దలు వేసిస్తా, నువ్వే కాల్చుకో.
నేనే కాల్చుకున్నా మరి, అందుకే నేనే కాల్చుకుంటున్నా నేను చేయమని చెప్పి
కాల్చుకోయి
కాల్చుకుంటున్నా. మరి కాల్చుతున్నా కదా, చెయ్యి దబ్బ.
టేస్ట్ టేస్ట్ నేను చూద్దాం ఇటు.
టేస్ట్ ఆడ తాతమ్మకు తాతకు ఎట్టినాక దుర్గమ్మకి ఎట్టినాక టేస్ట్ చూడాలి, ఇప్పుడే చూడద్దు.
మరి ఏంగా అవన్నీ మూఢనమ్మకాలు ఇటు చేసిన లాభం అన్న ఇటు ఇటు.
ఇప్పుడే కాదురా తినంటివి. మూఢనమ్మకాల చేసిన లాభం అన్న వస్తుందా? చేసిన కాడికి తింటావా? ఆహా, అందుకేనా? సరే మరి ఆడ పెట్టినాక మర్రా వెనక సిరి ఆయన తాతమ్మ తాత పట్టిననుకో కక్కుడేరు అవుతుంది.
ఏం పట్టాడు మా తాతనే.
మన తాతనే గాని అలా పాప మాసి ఉండదా మన తాతకు?
రెండు అప్పలు పడితే ఏం గతి?
రెండు అప్పాల, రెండు అప్పాలే మరి జర ఆగని పెట్టినాక తిందు. ఇప్పుడే తినా అంటే మళ్ళీ ఇప్పుడే తేదామా
పెట్టు మరి ఇప్పుడు పెట్టు జల్లి.
అయిపోవాలి. అయిపోయినాక
ఆకలి అయితే అన్నం కుట్టాను నేను ఎందుకే?
ఇలా అప్పాలు చేయాలని అన్నం వండలేదు, ఇక అప్పాలు తిందామని తెలుసా నీకు? ఏడా ఆడుకుంటారా చిన్న అయితే గాని
గుండంలో గుండం కడ
గుండం కన్నా గుండం కాడ వాళ్ళు ఆడుకుంటారా?
అందరం
మీరు ఎంతమంది ఫ్రెండ్స్లా?
20
20 మంది. 20 మంది వాళ్ళు ఉన్నారా మీరు?
లెక్క పెట్టుకో.
నాకు అలా పేరు తెలుసా?
గల్లలోనే గల్లుకుంటావు తెలియదు గల్ల పేర్లు.
పిల్లలు మంచిగా వత్తు మరి ఎక్కిరిస్తారు.
ఓ దగ్గర మన ఇంట్లో తిని ఓ పక్కింటోళ్ళ తిని
మన ఇంట్లో మీద కానీ వాళ్ళ నచ్చితే వాళ్ళకన్నా ఒకటి ఇస్తే ఎట్లా చేసి వీళ్ళు మంచిగా చేయలేరు అనరా?
వాళ్ళు గుత్తే గట్లనే ఇస్తారు.
ఓళ్ళు చేస్తారు గట్లనే,
చూడు అల్లుళ్ళు పెట్టుకుంటారు.
ఓళ్ళు పెట్టుకుంటారు.
దొడ్డి వస్తున్నాయి ఇవి.
దొడ్డు కొత్తకు సన్న మొత్తు ఏంది మక్క రొట్టెలా
నాకు కొత్త వత్తలే మరి ఏం చేయమంటావు?
వత్తానే నేర్చుకోవాలి.
మరి గివి ఏంది గింత చిన్నగా?
ఇప్పుడు పెట్టు ఆడ తింటా తింటానా పడుతుంది కానీ
ఏ ఆకలి అవుతుంది నాకు, ఆకలి అవుతుంది అంటే ఈ అప్పలేందో కానీ నెత్తి ఖరాబ్ ఉంది.
కడిగి కడిగేసి మళ్ళీ ఒకసారి అనంతపురం ఒకటి.
ఎందుకో ఏమో.